2025 IPL CSK versus KKR మ్యాచ్లో సిఎస్కేకు ఘోర అవమానం జరిగింది. CSK హోమ్ గ్రౌండ్లో ఎప్పుడెంత చిత్తు కింద ఓడిపోలేదు. CSK బ్యాటర్స్ అందరూ కలిపి టీ20 క్రికెట్ను వన్డే క్రికెట్ కింద మార్చేశారు. మొదట KKR టాస్ గెలిచి ఫీల్డింగ్ ఎంచుకుంది. దీంతో బ్యాటింగ్కు వచ్చిన CSK ఓపెనర్స్ ఎప్పట్లాగే ఇంపాక్ట్ ఏమీ క్రియేట్ చేయకుండానే అవుట్ అయ్యారు. రచిన్ రవీంద్ర 4, కాన్వే 12 పరుగులు చేసి అవుట్ అయ్యారు. తర్వాత వచ్చిన రాహుల్ త్రిపాఠి 16, విజయ్ శంకర్ 29, అశ్విన్ 1, ధోని 1 పరుగు చేసి అవుట్ అయ్యారు. ఇంకా జడేజా, దీపక్ హుడా అయితే డక్ అవుట్ అయ్యారు. శివం దూబే మాత్రం 31 పరుగులు చేసి నాట్అవుట్గా నిలిచాడు. ఈ మ్యాచ్లో CSK top order, middle order, tailenders మొత్తం విఫలమయ్యారు. KKR రెగ్యులర్ ఇంటర్వెల్స్లో CSK వికెట్స్ తీస్తూనే ఉన్నారు. దీంతో 20 ఓవర్లు ముగిసేసరికి CSK 9 వికెట్ల నష్టానికి 103 పరుగులు చేసింది. KKR బౌలింగ్ విషయానికి వస్తే సునీల్ నారాయణ 3 వికెట్లు, వరుణ్ చక్రవర్తి, హర్షిత్ రాణా 2 వికెట్లు, వైభవ్ అరోరా, మోయిన్ అలీ చెరో వికెట్ తీశారు. 104 పరుగుల టార్గెట్ను చేస్ చేయడానికి వచ్చిన KKR ఓపెనర్స్ మంచి స్టార్ట్ అందించారు. మొదటి వికెట్కు 46 పరుగుల పార్ట్నర్షిప్ను నెలకొల్పారు. డికాక్ 23 పరుగులు, సునీల్ నారాయణ 44 పరుగులు చేశారు. చివరిలో రహానే, రింకు సింగ్ కలిసి మ్యాచ్ను ఫినిష్ చేశారు. రహానే 20 పరుగులు, రింకు సింగ్ 15 పరుగులు చేసి నాట్అవుట్గా నిలిచారు. దీంతో KKR 10.1 ఓవర్లోనే 107 పరుగులు చేసి మ్యాచ్ను ఫినిష్ చేశారు. ఈ మ్యాచ్లో CSK బ్యాటింగ్లో కానీ, బౌలింగ్లో కానీ, ఫీల్డింగ్లో కానీ దేనిలోని కూడా బెస్ట్ పర్ఫార్మెన్స్ కనబడలేదు. ఎప్పుడు మ్యాచ్ ఓడిపోదాం, అస్సాం వెళ్ళిపోదాం అన్నట్టే ఆడారు. ఇంకా CSK బౌలింగ్ విషయానికి వస్తే నూర్ అహ్మద్ ఒక వికెట్, కంబోజ్ ఒక వికెట్ తీశారు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఈ వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.